Young tiger N T R Koratala Siva కాంబినేషన్లో ప్రతిష్ఠాత్మకంగా రూపొందుతున్న మూవీ Devara. భారీ యాక్షన్ డ్రామాగా ఈ సినిమా ఆడియన్స్ను మెస్మరైజ్ చేయడానికి సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచ వ్యాప్తంగా రాబోతుంది. ఇక ఈ మూవీకి సంబంధించి వరుస అప్డేట్లతో అభిమానులను ఫుల్ కిక్కెక్కించారు మేకర్స్. ఇటీవలే తారక్ స్వయంగా ఒక అప్డేట్ ఇవ్వగా తాజాగా మేకర్స్ మరో క్రేజీ న్యూస్ను పంచుకున్నారు. ఇందుకు సంబంధించి ఒక పోస్టర్ను వదిలారు. దేవర మూవీ నుంచి మేకర్స్ మరో సాలిడ్ అప్డేట్ను ఇచ్చారు. ఆగస్టు పదహారున సైఫ్ అలీఖాన్ బర్త్డే. ఈ సందర్భంగా ఈయనకు బర్త్డే విషెస్ చెబుతూ మేకర్స్ ఒక పోస్టర్ను వదిలారు. ఈ మూవీలో సైఫ్ అలీఖాన్ నటిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇందులో ఈయన పాత్ర పేరు బైరా అని రివీల్ చేశారు. అలాగే ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాలకు గ్లింప్స్ను రిలీజ్ చేయన చేయనున్నట్లు ప్రకటించారు. దీంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక ఈ గ్లింప్స్లో సైఫ్ అలీఖాన్కు సంబంధించిన సీన్లే ఉంటాయా లేక తారక్కు కూడా సంబంధించిన సీన్లుంటాయా అని సస్పెన్స్గా మారింది. ఎన్టీఆర్ సీన్లు కూడా ఉంటాయని ఇండస్ట్రీ వర్గాలు పేర్కొంటున్నాయి. వాటితో ఫ్యాన్స్ కు పూనకాలు రావడంతో ఎంతో సంతోషపడుతున్నారు ఆడియన్స్. ఇదిలా ఉండగా సెప్టెంబర్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్గా థియేటర్లలో రచ్చ చేయడానికి రెడీ అవుతోంది Devara మూవీ.